హాయ్ మాస్టర్స్, అందరికీ నమస్తే. Welcome to JPS Wisdom. మనం గత 2 రోజులుగా భూగర్భంలో ఉన్నటువంటి అగర్త నెట్వర్క్స్లో ఉన్న నగరాలలో టెలోస్ నగరం గురించి, అక్కడ ప్రజలు, వారి యొక్క జీవన విధానం, గవర్నమెంట్ లైబ్రరీల గురించి తెలుసుకున్నాం. అయితే ఫ్రెండ్స్, మనము ఆధ్యాత్మిక మార్గంలో ప్రయాణిస్తున్నప్పుడు ధ్యానం అనేది మనకి ప్రయాణం లాంటిది. అయితే జ్ఞానం అనేది దీనికి అడ్రస్ లాంటిది. అందుకే మనకి ధ్యానం, జ్ఞానం రెండు సవ్యంగా ఉన్నప్పుడే మనము మన గమ్యస్థానానికి సవ్యంగా చేరుకోగలం. లేకుండా ధ్యానం ఉండి జ్ఞానం లేకపోయినా, జ్ఞానం ఉండి ధ్యానం లేకపోయినా మన ప్రయాణం అడ్రస్ లేని ప్రయాణం అవుతుంది. అందుకే ధ్యానం ద్వారా జ్ఞానం, జ్ఞానం ద్వారా ముక్తి, అంటే జ్ఞానాన్ముక్తి అన్నారు. ఆధ్యాత్మిక జీవితానికి ముఖ్యమైన సూత్రాలు ఏంటంటే ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, శాకాహారం, సేవ. అందుకే ఈ జ్ఞానం అనేది మనకు చాలా ఇంపార్టెంట్, ముఖ్యంగా న్యూ ఏజ్ విజ్డమ్. అలాగే ఈ టెలోస్ వాసులు ఎవరంటే భూమి మీద ఒకప్పుడు అద్భుతంగా 5th డైమెన్షన్లో జీవించినటువంటి ఖండానికి చెందిన లెమోరియన్స్. ఆల్రెడీ మనము తయుబ గ్రహయాత్ర, నక్షత్ర లోకాల్లో వీరి గురించి చెప్పుకున్నాం. ఈ ఖండానికి చెందిన వాళ్ళు ఎవరంటే అరెమో ఇంటూ 3 గ్రహవాసులు. ఈ భూమి మీదకి 13.5 లక్షల సంవత్సరాల క్రితం బకరాటిని గ్రహవాసులు రావడం జరిగిందని చెప్పుకున్నాము. వీళ్ళే ఆఫ్రికన్స్, చైనా, ఇటు టిబెటన్, బర్మా ఈ సైడ్ అంతా ఉన్నవాళ్ళు. అంటే ఎక్కువగా వీళ్ళు నార్త్ సైడ్ ఉన్నారు. అయితే ఈ మూ ఖండానికి చెందిన వాళ్ళు, ఈ అరెమో ఇంటూ 3 గ్రహవాసులు ఇటు సౌత్ సైడ్ ఉన్నారు మాస్టర్స్. వీళ్ళు భూమి మీదకి 2 లక్షల సంవత్సరాల క్రితం రావడం జరిగింది. వీళ్ళు మొట్టమొదట ఇక్కడ పిరమిడ్ కూడా నిర్మించారు. దీన్నే సవనాస పిరమిడ్ అంటాము. వీరే రాజరిక వ్యవస్థను భూమి మీదకు తీసుకురావడం జరిగింది. ఇటు శ్రీలంక, అటు అమెరికా వరకు, ఇటు కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర, ఇటు అండమాన్ నికోబార్ దీవులు, ఇదంతా కూడా ఈ మూఖండవాసులు విస్తరించి ఉండేవాళ్ళు. ఇప్పుడు మనం ఏదైతే ఈ తెలుగు రాష్ట్రాల్లో జన్మలు తీసుకొని ఉన్నామో వీళ్ళల్లో ఎక్కువ మంది ఈ మూఖండంలో జీవించిన వాళ్ళే. కానీ ఈ టెలోస్ ప్రజలు మాత్రం వీళ్ళు సశరీరులుగానే 25,000 మంది ఈ మౌంట్ శాస్తా గుండా భూమి లోపలికి వెళ్ళడం జరిగిందని చెప్పారు. ఈ మౌంట్ శాస్తా ఏంటంటే భూమాత యొక్క మూలాధార చక్రాస్థితి. ఇది అమెరికాలో ఉంది.
ఆల్రెడీ మనం తెలుసుకున్నాం, 25,000 సంవత్సరాల క్రితం ఈ రెండు ఖండాలు భూమి మీద అద్భుతమైన స్థితిలో 5th డైమెన్షన్లో ఉండేవి. అవి అట్లాంటిస్, లెమోరియన్స్. ఈ అట్లాంటియన్స్ ఎవరంటే ప్లీడియన్స్. అయితే వాళ్ళంతా కూడా సైంటిఫిక్ నాలెడ్జ్ ఉండేది, వీళ్ళకంతా స్పిరిచువల్ నాలెడ్జ్ ఉండేది. అయితే ఈ రెండిటి మధ్య రాకపోకలు జరుగుతూ వీరి మధ్య ఎప్పుడైతే సంబంధ బాంధవ్యాలు ఏర్పడ్డాయో వీరి నుంచి వచ్చినటువంటి సంకరజాతే మయన్మార్స్. అందుకే వీళ్ళకి అతీంద్రమైన శక్తులు చాలా ఉండేవి. మనం ఈ మధ్య వింటూనే ఉన్నాం బాబా వంగ గురించి కూడా. ఈ మయన్మార్సే మనకి ఎప్పుడో చెప్పారు ఈ 2012 డిసెంబర్ 21 యుగాంతమని. అయితే ఈ రెండు ఖండాల్లో ఉండేవాళ్ళు వేల సంవత్సరాలు జీవించేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళకి చావు అనేది లేదు కాబట్టి, అమరులు కాబట్టి. వీళ్ళు ఎప్పుడైతే వీరి మధ్య ఈ చీకటి శక్తులు ప్రవేశించి కలహాలు సృష్టించారో వీరిద్దరు నిరంతరం యుద్ధాలు చేసుకోవడం మొదలుపెట్టారు. థర్మోన్యూక్లియర్ బాంబ్స్ వంటి పవర్ఫుల్ బాంబ్స్తో ఎప్పుడైతే వీళ్ళు యుద్ధాలు చేసుకోవడం మొదలుపెట్టారో పచ్చటి ప్రకృతి మొత్తం కూడా ఎడారులుగా మారిపోయింది. అవే ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సహారా ఎడారి, తారు ఎడారి, గడ్డి భూములు ఇవన్నీ కూడా. ఒకప్పుడు ఇవన్నీ కూడా పచ్చటి ప్రకృతితో విరాజిల్లేవి. మనకి నక్షత్ర లోకాల్లో కూడా చెప్పారు 14,500 సంవత్సరాల క్రితం ఈ మూఖండం పూర్తిగా ఈ ప్రకృతి వైపరీత్యాలతో ఎలా జల దిగ్బంధం, భూస్థాపితం అయిపోయిందో మనకు తయూబా గ్రహయాత్రలో కూడా వివరించడం జరిగింది. అయితే ఈ రెండు ఖండాల గురించి చరిత్ర చెప్పుకోవాలంటే చాలా పెద్దది కాబట్టి ప్రస్తుతం మనం ఈ టెలోస్ నగరం గురించి చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు మనం ఈ దివ్య మానవులం ఎవరైతే భూమి మీద జన్మలు తీసుకుని ఉన్నామో వీళ్ళందరూ కూడా ఎక్కువగా ఈ అట్లాంటిస్లో మూలో జన్మలు తీసుకున్న వాళ్ళే. ఈ రెండు ఖండాలను భూమి మీదకు తీసుకురావడానికి ఇప్పుడు ఎక్కువగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ సమయంలో భూమాత వీళ్ళిద్దరిని ఆగ్రహించి ఇలా జల దిగ్బంధం చేయడం జరిగింది. కొంతమంది చనిపోయి జన్మలు తీసుకున్నారు, కొంతమంది అలాగే సశరీరులుగా భూగర్భంలో నగరాలు నిర్మించుకొని ఉన్నారు. చాలామంది వాళ్ళ యొక్క లోకాలకు వెళ్ళిపోవడం జరిగింది కాంతి శరీరధారులుగా. ఇప్పుడు మనం టెలోస్లోని ఇండ్ల నిర్మాణాల గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఇండ్లన్నీ గుండ్రంగా ఉంటాయి. ఇవి అపారదర్శకంగా ఉంటాయి. ఇక్కడ ఇండ్లకు పైకప్పు ఉండదు. వీళ్ళు ఇళ్ళని వృత్తాకారంలో నిర్మించుకుంటారు. ఇలా వృత్తాకారంలో ఉండటం వల్ల శక్తి ప్రవాహం స్వేచ్ఛగా కదులుతుంది. దానితో పాటు ధూళి కణాలను కూడా బయటకు తీసుకువెళుతుంది. కాబట్టి ఇండ్లలో దుమ్ము మూలలో స్థిరపడదు. ఒకవేళ దుమ్ము కణం గదిలో కదిలిన శక్తి ప్రవాహం దానిని తీసుకెళ్తుంటుంది. ఇది వాక్యూమ్ క్లీనర్ కంటే మరింత ప్రభావవంతంగా పనిచేస్తుంది.
వీళ్ళ ఇళ్ళకి పైకప్పు లేనందున వీళ్ళు హాయిగా ఆకాశంలోని నక్షత్ర మండలాల్లోకి చూస్తూ అక్కడి వాతావరణాన్ని ఎంజాయ్ చేస్తారు. ఇక్కడ రోడ్లన్నీ పచ్చని గడ్డితో పరచబడి ఉండటం వల్ల వీధులన్నీ గ్రామీణ వాతావరణాన్ని తలపిస్తాయి. ఇక్కడ ఇండ్లన్నీ వజ్రాలు ఇంకా క్రిస్టల్స్తో నిర్మించబడి ఉంటాయి. టెలోస్లోని ప్రజలు గొప్ప అంతులేని సంపదల మధ్య కాంతితో నిండిన గొప్ప గొప్ప ప్యాలెస్లలో నివసిస్తారు. ఇది ఒక ఫాంటసీ ల్యాండ్లా ఉంటుంది. సాధ్యమయ్యే ప్రతి సౌలభ్యం కూడా వీరికి అందుబాటులో ఉంటుంది. ఈ స్ఫటీకరించబడిన క్రిస్టల్స్ అయస్కాంత క్షేత్రాన్ని కలిగి స్వయంగా ప్రకాశాన్ని సృష్టిస్తాయి. అవి విశ్వంలోని గ్రేట్ సెంట్రల్ సన్ నుండి వెలువడే ప్రాణశక్తితో మనల్ని నింపుతాయి. ఇక్కడ ఇళ్లల్లోని వస్తువులు స్వచ్ఛతను ప్రసరింపచేసే భగవంతుని ప్రకంపనలను ట్యూన్ చేస్తాయి. టెలోస్లోని కుటుంబాలన్నీ సామరస్యంగానే ఉండగలుగుతాయి. ఈ టెలోస్లోని ప్రజలు వెలుగు కోసం ఒక సూర్యుడిని పెట్టుకున్నారు. అక్కడ సూర్యుడు ఎలా వెలుగుతాడంటే విద్యుత్ అయస్కాంత శక్తి మరియు క్రిస్టల్ శక్తి సంయోగం చెందటం వల్ల అదృశ్య రూపంలో ఉన్న కిరణాలు దృశ్య రూపంలోకి మారుతాయి. దీనివల్ల కాంతి అనేది ఉత్పన్నమవుతుంది. ఈ కాంతిని పగలు రాత్రికి అనుగుణంగా పెంచుతూ తగ్గిస్తూ ఉంటారు. దీనివల్ల వెలుగు విపరీతంగా వస్తుంది. ఈతర్ అనేది భగవంతుని సృష్టిలో ఒక అద్భుతమైన ప్రసారవాహకం. భగవంతుడు దీన్ని సృష్టి ఆదిలోనే సృష్టించడం జరిగింది. దీని ద్వారా విశ్వశక్తి అన్ని విశ్వాలకు ప్రసారం అవుతుంది. ఈథర్ నుంచి శక్తిని తీసుకొని ప్రసారం చేసే ఒక మిషన్ని ఇక్కడికి ప్రజలు కనిపెట్టారు. దాంతో ఆ పరికరం ఎలక్ట్రిసిటీని తీసుకొని అక్కడ అన్ని వైపులా ప్రసారం చేస్తుంది. చాలా చిన్న చిన్న పెట్టెల్లో ఈ ఎలక్ట్రిసిటీని ఉంచుతారు. ఎదిగిన మానవులు దీని నుంచి విద్యుత్ శక్తిని స్వీకరించి వారి అవసరాలకు వాడుకుంటారు. భూమి స్వయంగా ఒక క్రిస్టల్. క్రిస్టల్స్లో మన కన్ను చూడగలిగే వాటికంటే కూడా ఎన్నో రకాలు ఉన్నాయి. విశ్వంలో క్రిస్టల్స్ యొక్క పరిణామం పురాతనమైనది. క్రిస్టల్స్ కూడా జీవులే. అవి మాట్లాడగలవు. అవి ఎరుకను కలిగి ప్రపంచంలోని అన్ని సంఘటనలను జ్ఞాపకాలుగా కలిగి ఉంటాయి. క్రిస్టల్స్, భూమి ఇంకా అన్ని జీవులు ఒకే చైతన్యాన్ని కలిగి ఉన్నాయి. క్రిస్టల్స్లోని శక్తి మన శరీరంలోని కణాలను కంపింపచేస్తుంది. క్రిస్టల్స్ ఇంకా రాళ్ళు నిర్జీవంగా లేవు. అవి వాటి సొంత ఫ్రీక్వెన్సీని కలిగి ఉన్నాయి. వీటి లక్ష్యం భూమిపై జరిగే అన్ని విషయాలను రికార్డ్ చేయటం.
దాంతో పూర్వం జరిగిందంతా క్రిస్టల్ ప్రొజెక్షన్లో ప్లే చేసి వాటి నుంచి నేర్చుకోవచ్చు. టెలోస్లోని ప్రతి ప్రదేశంలోనూ క్రిస్టల్స్ ఉన్నాయి. వారు ఇండ్లు, రవాణా, పనిచేసే ప్రదేశాల్లో, సాంస్కృతిక సముదాయాలలో ప్రతిదీ క్రిస్టల్స్తో నిర్మాణం చేయబడింది. అక్కడి భవనాలు క్రిస్టల్ లైట్స్తో మెరుస్తాయి. మీరు ధ్యానం చేసేటప్పుడు క్రిస్టల్స్ని పట్టుకుంటే అవి మిమ్మల్ని భూమితో కనెక్ట్ చేస్తాయి. భూమితో కనెక్ట్ అవటం వల్ల భూమి యొక్క అయస్కాంత గ్రిడ్ లైన్లతో సమలేఖనం చేయబడి అన్నింటినీ యాక్సెస్ చేసుకోగలుగుతారు. మీ ఇండ్లలో పనిచేసే చోట మీ జోబుల్లో, మెడల్లో క్రిస్టల్స్ ఉండడం ద్వారా మీరు ఒక సురక్షిత రక్షణ వలయంలో ఉంటారు. ఇవన్నీ కూడా లెవెల్ 1లో ఉన్నాయి. లెవెల్ 2లో పంటలు ఎలా పండుతాయని నేర్పిస్తారు. వస్తువులను తయారు చేయడం నేర్పిస్తారు. ఇక్కడ అంతా ఇండస్ట్రియల్ ఏరియాలు ఉంటాయి. వీటిలో పనిచేసే ప్రజలు నివసించడానికి క్వార్టర్స్ కూడా ఉంటాయి. లెవెల్ 3లో హైడ్రోఫోనిక్ గార్డెన్ ఉంటుంది. టెలోస్ ప్రజలు ఈ గార్డెన్లోనే పంటలు పండిస్తారు. ఇక్కడ పంటల్ని నీటి అడుగున పండిస్తారు. కేవలం ఒక్క నెలలోనే ఇక్కడ పంటలు పండుతాయి. వీళ్ళు చాలా క్వాలిటీగా పంటలు పండించుకుంటారు. పోషక విలువలు ఈ పంటల్లో ఎక్కువగా ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు, సోయాబీన్స్ ఎక్కువగా పండిస్తారు. కేవలం శాకాహారం మాత్రమే తీసుకుంటారు. పండించిన పంటలకు ఎక్స్ట్రా విటమిన్స్, మినరల్స్ యాడ్ చేసుకుంటారు. ఈ పంటలను ఉచితంగా అందరికీ అందిస్తారు. టెలోస్లో డబ్బు అనేది ఉండదు. ఉచితంగా ఆహారాన్ని అందరికీ అందిస్తారు. ఎవరు పేదవారు కానీ బిచ్చగాళ్ళు కానీ పుట్టరు. ఈ వ్యవహారం అంతా అక్కడి గవర్నమెంట్ డీల్ చేస్తుంది. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా, ఫ్రీగా పంచుతారు. అక్కడ ప్రజలకు ఏది పడితే అది, ఎంత పడితే అంత ఎక్కువగా ఇవ్వరు. రేపటి కోసం దాచుకోవడం వీళ్ళు చెయ్యరు. అక్కడి ఇళ్లలో ఎంతమంది ప్రజలు ఉంటే వారికి ఆ రోజుకి సరిపోయేంత మాత్రమే ఇస్తారు. ప్రతి ఒక్కరికి ఒక కార్డు అనేది ఉంటుంది. ఆ కార్డు చూపించి ఆహారాన్ని తీసుకోవాల్సి ఉంటుంది. లెవెల్ 4లో మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్ సగం, హైడ్రోఫోనిక్ గార్డెన్స్ సగం ఉంటాయి. వీళ్ళు ఎక్కువగా ప్రకృతిని ప్రేమిస్తారు కాబట్టి గార్డెనింగ్ని ఇష్టపడతారు. ఇక్కడ ప్రకృతి వీళ్ళతో మాట్లాడుతుంది. వీళ్ళు ప్రకృతితో సహజీవనం చేస్తారు. ఈ నగరం పర్యావరణంతో అలరారుతుంది. ఇక్కడ ఆక్సిజన్ మొక్కల ద్వారా నిరంతరం పుష్కలంగా అందుతూ ఉంటుంది. ఇక్కడ నిరంతరం వేగంగా ప్రవహించే సరస్సులు ఉన్నాయి. చాలా స్వచ్ఛమైన సమృద్ధిగా గాలి వీస్తూ ఉంటుంది. భూమిపై నుంచి సొరంగ మార్గాల ద్వారా గాలి నిరంతరం వెళ్తూనే ఉంటుంది. డెలోస్లోని నీరు మాట్లాడుతుంది. ఈత కొట్టినప్పుడు ఈ నీరు శరీరంలో ఒక భాగం అవుతుంది. అంతర్గత భూమి అభయారణ్యాలను, మహాసముద్రాలను, ఇంకా ఎన్నో జీవాలను కలిగి ఉంది. ఉపరితల సముద్ర జీవులతో పోలిస్తే అంతర్గత సముద్ర జీవులు చాలా అభివృద్ధి చెందాయి. టెలోస్ ప్రజలు చేపలతో నేరుగా మాట్లాడతారు. వీళ్ళు శాకాహారులు అవడం వల్ల తిమింగలాలను, చేపలను వేటాడటం, రొయ్యల్ని పెంచటం అనేవి చెయ్యరు. మహాసముద్రాలు సముద్ర జీవుల అభయారణ్యాలుగా చెప్పుకోవచ్చు. వీళ్ళు ఒకవేళ సముద్ర జీవులతో మాట్లాడాలనుకుంటే వాటిని పిలుస్తారు. అవి అప్పుడు ఈదుకుంటూ ఒడ్డుకు వచ్చి వీళ్ళతో మాట్లాడతాయి. నీటి అడుగున అనేక గుహలు ఉన్నాయి. వీళ్ళు అక్కడికి స్కూబా డ్రైవింగ్కి వెళతారు. వీరు సముద్రాలలో ఈదుతూ మహాసముద్రాల క్రింద జీవితాలలోని చిక్కులు, సంక్లిష్టతలను అన్వేషిస్తారు. సముద్రపు గుహల్లో అనేక రకాల జీవులు, మొక్కలు, పగడాలు దాగి ఉన్నాయి. అవి చూడ్డానికి అందంగా ఉంటాయి. మహాసముద్రాల క్రింద ఉన్న ఇతర నాగరికతలన్నీ శాంతి మరియు సహకార భాగస్వామ్యంతో జీవిస్తున్నాయి. ఉపరితల సముద్రాల్లోని తిమింగలాలు, dolphins కొన్నిసార్లు టెలోస్ ప్రజల్ని సందర్శించడానికి, కమ్యూనికేట్ చేయడానికి భూగర్భ సముద్ర సొరంగాల గుండా ఈదుతాయి. అవి కొద్దిసేపు అక్కడ ఉండి ఆపై ఉపరితలంపైకి వస్తాయి. అవి అక్కడే ఉండటానికి ఇష్టపడతాయి. కానీ వాటి లక్ష్యం ఉపరితలం మీద ఉన్నదని తెలుసుకుని సంకోచించకుండా పైకి వెళ్తాయి. భూమి మీద నీరు సాంద్రతను కోల్పోయి కలుషితమై దాని జీవశక్తిని మరియు ప్రాణశక్తిని కోల్పోయింది. నిస్సహాయతతో రోదిస్తోంది. దాన్ని కలుషితం చేయవద్దని మానవుల్ని వేడుకుంటోంది. ELF ధ్వని తరంగాలతో బాంబులు వేయడాన్ని ఆపాలని కోరుకుంటోంది. నీటి అడుగున చమురు ప్రయోగాలు చేసే క్రూయిజ్ షిప్పులు నీటి ప్రాణశక్తిని నాశనం చేయకుండా, విషపూరితం చేయకుండా ఆపాలని నీరు వేడుకుంటోంది. కానీ భూమి మీద మానవులు ఇవేమీ పట్టించుకోకుండా ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేసే పేరుతో తమ వ్యక్తిగత ప్రయోజనాల కోసం భూమిని సర్వనాశనం చేయడానికి ఉద్దేశపూర్వకంగా ఈ పనులన్నీ చేస్తున్నారు. కానీ మీరు భూమికి సహాయం చేయడం ద్వారా మీకు మీరే సహాయం చేసుకోవచ్చని తెలుసుకోండి. మీరు ఈ ఉపరితల మహాసముద్రాల భూముల యొక్క ప్రాచీన స్థితిని వాటికి తిరిగి ఇవ్వడం ద్వారా మాత్రమే మీరు సంపూర్ణ ఆర్థిక వ్యవస్థకు తిరిగి వస్తారు. అప్పుడు ప్రతి ఒక్కరూ సమృద్ధిగా, సంపూర్ణంగా ఆరోగ్యంతో జీవిస్తారు. ఈ లెవెల్ 5లో పూర్తి ప్రకృతితో ఉంటుంది. చెట్లు జంతువులతో ఎంతో అందంగా ఉంటుంది. ఇక్కడ చెట్లు, జంతువులు ఇక్కడ ప్రజలతో మాట్లాడతాయి. జంతువులన్నీ మనుషులతో చాలా స్నేహపూర్వకంగా ఉంటాయి. ఇవి ఎంతో జ్ఞానాన్ని కలిగి ఉంటాయి. ఇక్కడ ప్రజలు జంతువుల నుంచి ఎంతో జ్ఞానాన్ని తెలుసుకుంటూ ఉంటారు. ఇక్కడ పులులు, సింహాల వంటి క్రూర జంతువులు కూడా ఆకుల్ని తింటూ జీవిస్తాయి. మిగిలిన జంతువులతో ఎంతో ప్రేమగా ఉంటాయి. భూమి పైన అంతరించిపోయిన ఎన్నో జంతు జాతులన్నీ కూడా ఇప్పుడు భూమి లోపల 5వ పరిధిలో జీవిస్తున్నాయి.
జంతువులు, చెట్లు కూడా పూర్ణాత్మల్ని కలిగి ఉన్నాయి. ఏదైతే జంతువులు భూమి మీద మనుషుల ద్వారా హింసించబడ్డాయో ఆ జంతువుల యొక్క పూర్ణాత్మలు వాటి బాధని సృష్టికర్తతో మొరపెట్టుకున్నాయి. దాంతో సృష్టికర్త ఉన్నత లోకమైన ఐదవ పరిధి కలిగిన భూమి లోపలి నగరాలలో నివసించడానికి వాటికి అనుమతి ఇచ్చాడు. ఇప్పుడు భూమి మీద అంతరించిపోయిన జంతువులు, చేపలు, పక్షులు అన్నీ కూడా భూమి లోపలి ఐదవ పరిధి జీవితాన్ని జీవిస్తూ భూమి మీద మనుషుల కంటే ఎంతో ఉన్నత స్థాయిలో ఉన్నాయి. భూమి అంతర్భాగం భూ ఉపరితలానికి అద్దం లాంటిది. భూమి లోపల పర్వత శ్రేణులు భూమి యొక్క కొలతలకు ప్రత్యక్ష నిష్పత్తిలో ఉంటాయి. పర్వతాల్లోని కుహరాలు ప్రకృతి దృశ్యంలా అందంగా ఉంటాయి. మహాసముద్రాల కంటే ఈ పర్వతాలు పెద్దవిగా ఉంటాయి. పర్వతాల దగ్గర చాలా ప్రశాంత వాతావరణం ఉంటుంది. భూగోళం లోపల గాలి స్ఫుటంగా మరియు శుభ్రంగా ఉంటుంది. ఇసుక తెల్లగా ఉంటుంది. అక్కడ నగరాలన్నీ దట్టమైన అడవులతో, చెట్లతో, పువ్వులతో, పొదలతో నిండి ఉంటాయి. అక్కడి భవనాల చుట్టూ పచ్చని చెట్లు అల్లుకొని ఉంటాయి. ప్రతిదీ అద్భుతంగా, అందంగా, శాశ్వతంగా వికసిస్తుంది. అంతర్గత చుట్టుకొలత యొక్క పరిణామానికి అన్ని ఖచ్చితమైన నిష్పత్తిలో ఉంటాయి. అంతర్భాగంలో నివసించే జీవులు బయట జీవుల కంటే పెద్దవిగా ఉంటాయి. పచ్చని భూమి పెరుగుదల పోల్చలేనంతగా ఉంటుంది. భూమి యొక్క ఆకృతిలో మార్పును చిత్రించాల్సిన అవసరం లేదు. ఇది ఇప్పటికీ దాని సహజమైన స్థితిలోనే అందంగా ఉంది. ఒకప్పుడు ఉపరితల భూభాగం ఎంత అందంగా ఉందో ఇప్పుడు భూమి లోపల భూభాగం దాన్ని ప్రతిబింబిస్తుంది. టెలోస్లో స్థిరమైన ఉష్ణోగ్రత ఉంటుంది. ఇక్కడ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. విశ్వంలో రెండు రకాల గ్రహాలు ఉన్నాయి, చల్లనివి, వేడివి. చల్లని వాతావరణం కలిగి ఉన్న గ్రహాల్లో ఆధ్యాత్మికంగా ఎదగడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. వేడి వాతావరణం ఉన్న గ్రహాల్లో అంత ఎదుగుదల ఉండదు. టెలోస్ మహానగరం మరొక స్వర్గం అని చెప్పుకోవచ్చు. ఆకాశంలోకి దూసుకెళ్లే ఎత్తైన పర్వతాలు, పెద్దవిగా స్వచ్ఛంగా ఉండే మహాసముద్రాలు ఉన్నాయి. భూమి లోపల స్థిరమైన ఉష్ణోగ్రతలు ఉండటం వలన ప్రజలు సాపేక్ష సౌలభ్యాలతో జీవించడానికి, వారి కార్యకలాపాలలో ఎలాంటి అడ్డంకులు లేకుండా ఉండడానికి ఈ వాతావరణం ఉపయోగపడుతుంది. ఇప్పుడు inner Earth ప్రజల యొక్క వాహనాల గురించి తెలుసుకుందాం. వీళ్ళు ప్రయాణ సాధనాలలో ప్రధానంగా విద్యుదయస్కాంత శక్తితో నడిచే ఒక ఎలక్ట్రోమాగ్నెటిక్ బుట్ట ఉంటుంది. అది గాలిలో తేలుతూ ఉంటుంది. దానిలో ఒక పరికరం ఉంటుంది. అది వాళ్ళ మైండ్కి కనెక్ట్ అయి ఉంటుంది. వాళ్ళు అందులో కూర్చొని ఎక్కడికి వెళ్ళాలని అనుకుంటే వెంటనే అక్కడికి తీసుకెళ్తుంది. ఇంకా ఎలక్ట్రోమాగ్నెటిక్ మొబైల్ బైక్లను కూడా వాడుతారు. ఈ బైక్ కూడా గాల్లోనే తేలుతాయి. టెలోస్లో నేల మీద నడిచే వాహనాలు ఒక్కటి కూడా లేవనే చెప్పుకోవచ్చు.
ఈ బైక్లను 50 మైళ్ళ దూరంలో ఉన్న నగరాలకు వెళ్ళడానికి వాడతారు. అక్కడ రోడ్లు అనేవి ఉండవు. నేలంతా చక్కని పచ్చిక బయళ్లతో నిండి ఉంటుంది. వీళ్ళు ఎక్కువగా నడవడానికే ఇష్టపడతారు. ఎంత దూరమైనా వీళ్ళు నడిచే వెళతారు. వస్తువులను చేరవేర్చడానికే వీళ్ళు వాహనాలను వాడతారు. టెలోస్ నగరంలో మెట్రో సిటీస్ ఉన్నాయి. వాటిల్లో మెట్రో ట్రైన్లు నడుస్తాయి. భూమి మీద ఉన్న కొన్ని ప్రధాన నగరాలకు కూడా ఈ ట్రైన్లు కనెక్ట్ అయి ఉన్నాయి. ఈ ట్రైన్లన్నీ కూడా ఒక రబ్బరు ట్యూబ్లో నడుస్తాయి. ఎంతో వేగంగా నడిచే ఈ ట్రైన్ల వేగాన్ని తట్టుకునే విధంగా ఈ ట్యూబ్స్ని తయారు చేశారు. ఈ ట్యూబ్స్ తయారీ ఎలా జరిగిందంటే, ఒక బోరింగ్ మిషన్ని తీసుకొని భూమి లోపల ఉండే ఒక ప్రత్యేకమైన రాయిని కరిగిస్తారు. ఈ రాయిని చాలా హై టెంపరేచర్లో కరిగిస్తారు. ఇలా హై టెంపరేచర్లో కరిగించడం వలన అది ఒక ద్రవంలా మారుతుంది. ఆ ద్రవానికి అక్కడ లభించే కొన్ని అరుదైన వనమూలికలను కలిపి చల్లబరుస్తారు. ఇలా చల్లబరచడం వల్ల ఆ ద్రవం ఒక రబ్బర్లా తయారవుతుంది. దాంతో ఒక ట్యూబ్ ఆకారాన్ని తయారు చేస్తారు. ఆ ట్యూబ్స్ గట్టిగా ఉండవు, వంచితే వంగగలిగే స్థితిలో ఉంటాయి. అవి రబ్బర్లా సాగే గుణాన్ని కలిగి ఉంటాయి. వాటికి పగుళ్ళు అనేవి ఏర్పడవు, అవి విరగవు. దాంతో మలుపుల్ని తీసుకోగలవు. ఈ ట్యూబ్లను సముద్రాల్లో కూడా ఏర్పాటు చేశారు. ఈ ట్యూబ్స్లోని ట్రైన్లలో ప్రయాణించే ప్రయాణికులకు ఆక్సిజన్ అందే ఏర్పాటు చేశారు. ఈ ట్యూబ్లు సముద్రంలోని తుఫాన్లను, సునామీలను, భూకంపాలను తట్టుకుని పాడు కాకుండా ఉంటాయి. టెలోస్లోని ప్రయాణ సాధనాలలో మదర్షిప్పులు అత్యంత ప్రధాన పాత్రని పోషిస్తాయి. వీళ్ళు ఎక్కువగా వేరే గ్రహాలకు వెళ్ళటానికి ఈ మదర్షిప్లను వాడుతారు. ఇవే కాకుండా ఇంకా చిన్న చిన్న షిప్పులు కూడా ఉన్నాయి. వీటిని సిల్వర్ ప్లేట్స్ అంటారు. ఈ సిల్వర్ ప్లేట్స్ ద్వారా వీళ్ళు భూమిపైన ఆకాశంలో తిరుగుతూ భూమి పరిస్థితుల్ని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ ఉంటారు. ఈ సిల్వర్ ప్లేట్స్ దిగడానికి మౌంట్ శాస్తా పర్వతం దగ్గర ఒక స్పేస్ హబ్ ఏర్పాటు చేసుకున్నారు. ఈ సిల్వర్ ప్లేట్స్ని చూసుకోవడానికి ఒక కమాండర్ ఉంటారు. ఆయన పేరు ఆంటన్. ఈయన మన సోలార్ సిస్టమ్ వర్క్ అంతా చూసుకుంటారు. భూమి లోపల అంతరిక్ష నౌకాశ్రయాలు ఉన్నాయి. విద్యుత్, అయస్కాంత మరియు స్ఫటిక శక్తిని ఉపయోగించి అక్కడ వాహనాలు నడుస్తాయి. కాబట్టి కాలుష్యం అనేది ఉండదు. భూమి మీద ప్రజల్లాగానే టెలోస్ ప్రజలు కూడా అప్పుడప్పుడు వేరే గ్రహాల మీదకి, నక్షత్రాల మీదకి విహారయాత్రకు వెళతారు. భూమి ఉపరితలానికి కూడా తరచుగా వస్తూ ఉంటారు. వీరు ఎక్కువగా ఇతర ప్రదేశాలను వారి కంప్యూటర్ స్క్రీన్ మీద చూడటానికి ఇష్టపడతారు. స్పేస్ పోర్ట్లు, పువ్వులు, గడ్డి, పొదలు, చెట్లు జలపాతాలతో కొన్ని వందల మైళ్ళ వరకు విస్తరించి ఉంటాయి. ఈ స్పేస్ పోర్ట్లు చూడటానికి ఒక తోటలాగా అందంగా ఉంటాయి. ఈ స్పేస్ షిప్పులు ప్రయాణించేటప్పుడు ఎలాంటి శబ్దాలు కూడా చేయవు. వారు చాలా నిశ్శబ్దంగా ప్రయాణం చేస్తారు. కళ్ళతో చూస్తే తప్ప స్పేస్ షిప్ ఉందన్న విషయం ఎవ్వరికీ తెలియదు. ఏ వాహనాల నుండి కూడా శబ్దం అనేది రాదు. అవి నార్త్ అండ్ సౌత్ పోల్స్ గుండా ప్రయాణించేటప్పుడు ఎంతో సునాయాసంగా లోపలికి బయటికి ఎగురుతూ వెళ్తూ ఉంటాయి. ఈ స్పేస్ షిప్పులు పేలడం అనేది ఉండదు, ఎందుకంటే అవి అమైనో యాసిడ్ కంప్యూటర్లచే పర్యవేక్షించబడతాయి. దాంతో స్పేస్ షిప్లో ఏదైనా సమస్య ఉంటే ఆ కంప్యూటర్లు వెంటనే గుర్తించి సెర్చ్ చేస్తాయి. టెలోస్ ప్రజలు భూమి మీదకి రావడానికి కొన్నిసార్లు సొరంగ మార్గాలను ఏర్పాటు చేసుకున్నారు. భూమి లోపలికి వెళ్ళటానికి కేవలం ఈ నార్త్ అండ్ సౌత్ పోల్స్ మాత్రమే కాదు, ఇంకా భూమి మీద అన్ని ప్రధాన నగరాల నుండి కూడా భూమి లోపలికి వెళ్ళటానికి మార్గాలు ఉన్నాయి. ఈజిప్ట్లోని గీజా పిరమిడ్, రాజస్థాన్ ఎడారిలో, లండన్లోని కొన్ని ప్రధాన నగరాల నుంచి మార్గాలు ఉన్నాయి. అయితే హిట్లర్ కాలంలో ఏం జరిగిందంటే, వాళ్ళు భూమి లోపల ఉన్నటువంటి స్థితిగతులను తెలుసుకొని అక్కడికి వెళ్ళటానికి ప్రయత్నాలు చేశారు. ఆ సొరంగ మార్గాల ద్వారా వాళ్ళు దాడి చేయడం మొదలుపెట్టారు. దాంతో భూమి లోపల వాళ్ళు ఈ సొరంగ మార్గాలను పెద్ద పెద్ద అణుబాంబుల సహాయంతో మూసివేశారు. కొన్ని సొరంగ మార్గాలను మాత్రం ఉంచారు. అవి అడవుల్లో మనుషులకు తెలియని దూర ప్రదేశాల్లో ఉన్నాయి. భారతదేశంలోని హిమాలయాల్లో కూడా భూమి లోపలికి వెళ్ళడానికి కొన్ని కొన్ని పర్వతాల దగ్గర మార్గాలు ఉన్నాయి. కాలిఫోర్నియాలోని మౌంట్ శాస్తా పర్వతం దగ్గర కూడా మార్గం ఉంది. అయితే ఈ మార్గాల గురించి ఎవరికీ తెలియదు. ఓకే ఫ్రెండ్స్, రేపు మనము ఈ టెలోస్ ప్రజల యొక్క వివాహ బంధాలు, సంతానం గురించి తెలుసుకుందాము. అద్భుతమైన ఈ జ్ఞానాన్ని అందుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you so much masters.